పటాన్చెరు నియోజకవర్గం పరిధిలోని పాశమైలారం గ్రామంలో బీజేపీ మండల ఉపాధ్యక్షుడు జి రమేష్ యాదవ్, గ్రామ అధ్యక్షుడు కుమ్మరి మల్లేశం ఆధ్వర్యంలో నిర్వహించిన జెండా ఆవిష్కరణ మరియు బీజేపీలో చేరికల కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలు Godavari Anjireddy, general secretary Kolpuri Rajasekhar Reddy, convener Srinivas Gupta, మండల అధ్యక్షుడు వీరేశం ఇరువురు విచ్చేసి బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీల నుండి బీజేపీలో చేరుతున్న కార్యకర్తలకు కండువా కప్పి ఆహ్వానించి సుస్వాగతం పలికారు. అనంతరం ఇరువురు మాట్లాడుతూ, మా పాశమైలారం గ్రామంలో బీజేపీ కార్యకర్త కనిపించడు, కానీ కరడుగట్టిన హిందువులు మాత్రం చాలా మంది ఉన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీలో చేరిన వారు జాంగీర్ గౌడ్, శివకుమార్, మధుసూదన్ గౌడ్, లింగం, సాయి, రవికుమార్, శ్రీనివాస్, మహేష్ గౌడ్, వీరన్న, రామిరెడ్డి, నరేందర్ రెడ్డి, లక్ష్మారెడ్డి, యాదగిరి కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఒకటి తారీఖు పెళ్లి ఉన్నా కానీ ఈ విధంగా కష్టపడతారు.
రమేష్ అన్న, మండల ఉపాధ్యక్షులు రమేష్ అన్న.
సుధాకర్ రెడ్డి గారు వేదిక పైన రావాలి. ముందుగా గౌరవనీయులు జిల్లా అధ్యక్షులు గోదావరి అంజిరెడ్డి అక్కగారికి మరియు అన్న రాజశేఖర్ అన్న గారికి మరియు శ్రీనన్న గారికి, మండల అధ్యక్షులు వీరేశం గారికి, అందరికీ ఇక్కడికి వచ్చిన నాయకులకు, జిల్లా నాయకులకు, రాష్ట్ర నాయకులకు, మండల నాయకులకు పేరు పేరున ధన్యవాదాలన్న. ఎందుకంటే ఇక్కడ బీజేపీ అంటే పాశమైలారంలో లీడర్లు లేకుండా కానీ ఓటర్లు ఉన్నారు. అది ఇంతకుముందు మేము ఏ విధంగా నిరూపించుకున్నామంటే, గత టెన్ ఇయర్స్ బ్యాక్ మేము ఒక ఎంపీటీసీ గెలిపించుకొని మొత్తం కాన్స్టిట్యున్సీలోనే నాలుగు ఎంపీటీసీలు గెలిస్తే దానిలో మూడు రెండు ముత్తంగి అయితే ఒకటి పాశమైలారం, ఒకటి గణాపూర్. ఆ రోజు మేము గెలిపించుకొని నిరూపించుకున్నాం. ఆ రోజు నా మిత్రుడు మల్లికార్జున్ ఉండే, ఆయన సహకారంతో గెలిపించుకున్నాము. ఈరోజు అంటూ ఇంకా కార్యకర్తలు ఎంతోమంది ముందుకు వస్తున్నారు. ఈరోజు జాయిన్ అయ్యే వాళ్ళు ముందుగా మొన్న జిల్లా కార్యవర్గంలో జిల్లా ఆఫీస్లో జాయిన్ అయిన శ్రీకాంత్ రెడ్డి గారికి మీ పేరు మెయిన్గా ధన్యవాదాలు. ఎందుకంటే ఆయన రాకతో మాకు కొండంత బలం బీజేపీకి పాశమైలారంలో. ఈ విషయంలో నేను మాటిస్తున్నాను, ఎవరు ఏమన్నా ఆయన అంటే కొన్ని మనస్పార్థాలు వచ్చినా నేను క్లియర్గా చెప్పిన, ఉన్న కార్యకర్తలకు చెప్పిన, వచ్చే కార్యకర్తలకు చెప్తున్నా, అన్న మనకు వచ్చిండు అంటే మన ఇంకా కొండంత బలం అది. మీకు నేను బలం ఉన్నా ఇప్పుడు నాకు బలం శ్రీకాంత్ అన్న అని చెప్పి నేను మాటిస్తున్నాను. మీకు వచ్చిన లీడర్లకు కూడా అదే చెప్తున్నాను, అన్న శ్రీకాంత్ అన్న ద్వారా మాకు కొండంత బలం వచ్చినట్టే పాశమైలారంకి. ఇంకా ఎంతో మంది నాయకులు రావడానికి సిద్ధంగా ఉన్నారు. కాకపోతే కాలు అక్కడ పెట్టాలన్నా ఇక్కడ పెట్టాలన్నా మధ్యలో పెట్టాలన్నా పడవలో పెట్టాలన్నా అని ఆలోచిస్తున్నారు. అందరికీ welcome.
అన్న మెల్లగా అంటారు, జర గట్టిగా చెప్పాలి అందరు కూడా. పాశమైలారం మొత్తం వినిపించాలి. అంటే మా మహిళా శక్తి ఉంది ఇక్కడ. అందరు చాలా బలంగా గట్టిగా చెప్పండి, జై శ్రీరామ్, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈరోజు జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి మరియు ఈ మండల అధ్యక్షులు అధ్యక్షతన జరుగుతున్నటువంటి శ్రీ వీరేశం గారి అధ్యక్షతన జరుగుతున్నటువంటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి అక్క గోదారక్క గారికి, జిల్లా రథసారథి, మరియు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన పటాన్చెరు కన్వీనర్ అన్న శ్రీనివాస్ గుప్తన్న గారికి, ఈ వేదిక మీద ఉన్నటువంటి జిల్లా నాయకులు రాజిరెడ్డి అన్న గారికి మరియు శేఖర్ అన్న గారికి, నూతనంగా మొన్ననే జాయిన్ అయినటువంటి అన్న శ్రీకాంత్ రెడ్డి అన్న గారికి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే మన మల్లేష్ అన్న గారికి, మరి ఇక్కడ విచ్చేసినటువంటి పాశమైలారం మరియు మండల నాయకులకు, కార్యకర్తలకు, మా జనరల్ సెక్రటరీ సుధాకర్ అన్న గారికి మరియు ఇక్కడ విచ్చేసినటువంటి అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడో విన్నా నేను ఇక్కడ భారతీయ జనతా పార్టీ ఇక్కడ ఒక ఎంపీటీసీగా గెలుచుకున్నామని చెప్పేసి ఇప్పుడు చాలా బలంగా కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా గోదావరక్క అధ్యక్షురాలు అయిన తర్వాత గడిచిన ఈ సంవత్సరం నరంలో ఎన్నో విజయాలు సాధించుకోగలిగినాం ఈ జిల్లాలో. ఎందుకంటే మరీ ముఖ్యంగా మనం ఎంపీ గెలిపించుకున్నాం అన్న ఈ అందరికీ గట్టిగా కూడా మనం సపోర్ట్ కొట్టాలి. తర్వాత వచ్చినటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్లలో మన అంజిరెడ్డి అన్న గారికి టికెట్ రావడం, వారు కూడా మంచిగా రాత్రి పగలు కష్టపడి ప్రతి ఐదు దగ్గర దగ్గర నలభై రెండు నియోజకవర్గాలు తిరిగి మరియు ఈ సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా గోదావరక్క అధ్యక్షతన చాలా బ్రహ్మాండంగా పనిచేసిరన్న. ఎక్కడ చూసినా కూడా ఆ రోజు వాతావరణం చూస్తే కౌంటింగ్ రోజు చూస్తూ ఉన్నాం. ఇక్కడి నుంచి మొదలుకుంటే పటాన్చెరు నుంచి మొదలుకుంటే నారాయణఖేడ్ వరకు ప్రతి
మరుక్షణమే మోదీ గారు మరి వెను వెంటనే నిర్ణయాలు తీసుకొని మన దేశాన్ని ఏ విధంగా కాపాడుకోవాలి, మన దేశంలో ఉన్నటువంటి ప్రజలను ఏ విధంగా కాపాడుకోవాలి అనే విధంగా మరి వాళ్ళు గుండుతో బుల్లెట్తో గుండెల్లో దించి బుద్ధి చెప్తే మోదీ గారు కంటి చూపుతోనే పాకిస్తాన్లో పాకిస్తాన్ వాళ్ళ గుండెల్లో గుండె దించిండి అనడానికి నిదర్శనం ఇదే. మూడు రోజులలో మరి సమరమొద్దు, యుద్ధం వద్దు, మరి అందరం కూడా కలిసిపోదామని చెప్పి ముందుకొచ్చిరంటే మోదీ గారు ఏ విధంగా నిర్ణయాలు తీసుకురు, ఏ విధంగా మనల్ని కాపాడుతున్నారు అనడానికి ఈరోజు నిదర్శనం. కాబట్టి వీటన్నిటిని చూసుకుంటూ పోతుంటే అందరికీ కూడా అర్థమైంది, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంటేనే అందరి బతుకులు బాగుపడతాయి, అందరి భవిష్యత్తు బాగుపడుతుంది. నిజంగా ముఖ్యంగా యువత యువత పక్కదో పట్టకుండా పక్కదారి పట్టకుండా మరి ఉద్యోగాలు వచ్చి వారు ఉద్యోగస్తులు అయ్యి ఉండాలి అంటే అది మోదీతోటి భారతీయ జనతా పార్టీతోటి సాధ్యమవుతుంది అనేది అందరికీ కూడా తెలిసింది. ఎందుకంటే మనం మొన్నటికి మొన్న చూసినాం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఎన్ని అబద్ధాలు చెప్పిర్రో, ఎంత అరిచేతిలో వైకుంఠం చూపించిరో. మరి మొన్న కాంగ్రెస్ పార్టీ గెలవడానికి కూడా కారణం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ గెలవాలని ఏ ఒక్కరికి లేదు. కానీ అప్పుడున్నటువంటి పరిస్థితిలో టీఆర్ఎస్ పార్టీకి బుద్ధి చెప్పాలి, టీఆర్ఎస్ పార్టీని బుందబెట్టాలి అనుకున్నటువంటి సందర్భంలో మరి ఆరు గ్యారెంటీలు ఇచ్చి రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి అబద్ధాలను ప్రజలు నిజమే అని నమ్మి మరొకసారి అవకాశం ఇచ్చి చూద్దామని ఓటేస్తే కాంగ్రెస్ పార్టీ గెలిచింది తప్ప నిజంగా ప్రజల గుండెల్లో నుంచి వచ్చినటువంటి గెలుపు కాదు అది. మరి ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలను ఏ విధంగా మట్టి అంటే నెరవేర్చకుండా ప్రజలను మోసం చేసిండో ఇప్పుడు అందరు చూసి.
మాతరం మాతరం, భారతీయ జనతా పార్టీ. జై శ్రీరామ్. ఈరోజు పాశమైలారం గ్రామంలో నూతనంగా దేశ అభివృద్ధిలో మేము కూడా పాలు పంచుకుంటామని చెప్పి విచ్చేసిన పార్టీలకు వచ్చిన మిత్రులందరికీ భారతీయ జనతా పార్టీ కుటుంబంలో చేరినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ జెండా ఆవిష్కరణ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా రథసారథి అక్క గోదావరి అక్క గారికి మరియు మిత్రుడు జిల్లా ప్రధాన కార్యదర్శి రాజశేఖర్ రెడ్డి గారికి, మండల అధ్యక్షులు కావలి వీరేశం గారికి, మండల ప్రధాన కార్యదర్శి లగడారం సుధాకర్ రెడ్డి గారికి, కార్యవర్గ సభ్యులు రాజిరెడ్డి గారికి, చంద్రశేఖర్ రెడ్డి గారికి, మిగతా రాష్ట్ర జిల్లా నాయకులు, మండల నాయకులు, కార్యకర్త బంధువులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశంగా ప్రపంచంలోనే అందరూ గుర్తిస్తున్నారు. ఇంతకుముందు భారతదేశాన్ని గుర్తించిన దాఖలాలు లేవు.
అయితే ఇప్పుడు మనం చేయాల్సిందంతా భారతీయులమంతా ఐక్యంగా ఉండడమే. ఆ ఐక్యంగా ఉండి భారతదేశం ముందుకు పోయే దాంట్లో మనం కూడా పాలు పంచుకోవాలంటే అంతా ఒక తాటిపైకి రాగి వచ్చి దేశాన్ని కాపాడుకోవాలి అని ఒక దృఢ సంకల్పంతో మనం అందరం కలిసి పనిచేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది అని చెప్పి తెలియజేస్తూ, ప్రతి ఒక్కరూ ప్రతి గ్రామంలో మన దేశం మీద ప్రేమ, దేశభక్తి, ధర్మం కోసం పనిచేయాలనే ఆలోచనను వాళ్ళు రేకెత్తించి వాళ్ళందరినీ ధర్మం వైపు నడవాలి నడిపించాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ, దానికి ఒకటే ఏకైక మార్గం భారతీయ జనతా పార్టీ. అందుకనే మిత్రులారా, భారతీయ జనతా పార్టీలో అందరినీ జాయిన్ చేసుకుందాం. భారతీయ జనతా పార్టీని మన తెలంగాణ రాష్ట్రంలో కూడా అధికారంలోకి తీసుకొచ్చే విధంగా మనం అందరం శాయశక్తులా ప్రయత్నించాలని చెప్పి గోదావరికి అక్క రథసారథ్యంలో మనం అందరం కలిసి పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వేదికకు నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై హింద్.